ఈవేళ సోదరులు తెన్నేటి కిషోర్ గారు రాజోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పక్షాన వారు చేసినటువంటి సేవలన్నింటినీ గుర్తించి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అనుబంధ సంఘాల్లో ఒక బలమైనటువంటి సంఘంగా పార్టీ యొక్క పటిష్టతకు కృషి చేసే ఒక విభాగంగా ఎందుకు ఆపేస్తున్నాను? పర్లేదు, ఇంక రాదులే, ఎంత కొట్టుకున్నా చూసు. ఏ మళ్ళీ మొదలెట్ట అక్కర్లేదు కదమ్మా.
అనుబంధ విభాగాల దగ్గర ఆపారు.
విభాగ అనుబంధ విభాగాల్లో అతి ప్రాధాన్యత చెందినటువంటి విభాగంగా ఉన్నటువంటి ప్రచార కమిటీలో స్పోక్స్మెన్గా, అధికార ప్రతినిధిగా మన ప్రియతమ నాయకులు, సంక్షేమ రాజ్య నిర్మాత జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో నీ నియమించబడినటువంటి సోదరులు తెన్నేటి కిషోర్ గారు వారికి హృదయపూర్వమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని వేళ రాష్ట్ర కార్యాలయంలో వారిని మనం సత్కరించుకోవడం జరిగింది. మన జిల్లా కేంద్ర మన పార్టీ కార్యాలయంలో మనం సత్కరించుకోవడం జరిగింది. వారు కూడా ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా, ముఖ్యంగా షెడ్యూల్ కులాల నుంచి వైఎస్ఆర్ పార్టీ యొక్క నిర్మాణానికి ఎనలేనటువంటి కృషి చేసినటువంటి వ్యక్తిగా, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఎక్కడా రాజీ లేకుండా అహోరాత్రులు పార్టీ విజయాన్ని కృషి చేసినటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇది చాలా ప్రాధాన్యత, ప్రాముఖ్యత కలిగినటువంటి విభాగం, పదవి. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ద్రోణంరాజు సత్యనారాయణ గారు ప్రచార కమిటీ చైర్మన్గా ఉండేవారు. అప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉండేవారు. నేను తూర్పుగోదావరి జిల్లాకి ప్రచార కమిటీ చైర్మన్గా పనిచేశాను. నేను ఆ పదవి మనం చేసే పనిని ఎంత కష్టపడితే అంత ఆ పదవికి వన్నే, పార్టీకి వన్నే తెచ్చినటువంటి ఆ అనుభూతులు ఆ రోజులు మాకు కలిగాయి. మరి వేళ సోదరులు కిషోర్ గారికి నేను మనవి చేస్తూ ఉన్నా, ఆయన కష్టపడే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి, తనకి శక్తి మేరకు కృషి, పార్టీ యొక్క అభ్యున్నతికి కృషి చేసే ఒక గొప్ప అనుభవాలు ఉన్నటువంటి వ్యక్తి. ఈ ప్రచార విభాగం ద్వారా పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు, మొన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంతకుముందు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ యొక్క త్యాగాలు, పార్టీ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాల కోసం ఎలాంటి కృషి చేసింది, రైతాంగం కోసం ఏ రకమైనటువంటి రాజీ లేని పోరాటాలు చేసింది, ఆనాడు కానీ ఈనాడు కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ భారతదేశంలో కొన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్నటువంటి పార్టీగా ఈ పార్టీ ఏ రకంగా దినదినము అభివృద్ధి చెందిందో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, అది కిషోర్ గారికి తెలుసు. వీటన్నిటినీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ, ఇంకా తెలియని ఏమైనా ఉన్నట్టయితే వాటి గురించి మనం అన్వేషిస్తూ పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని నేను వారికి సవినయంగా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం ఈ ఈ ప్రభుత్వం రాకమునుపు ఒక సంవత్సరం బడ్జెట్ అంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్, ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు బడ్జెట్లో షెడ్యూల్ కులాలకు రావాల్సినటువంటి పదమూడు వేలు ఒక సంవత్సరం, ఒక సంవత్సరం పదమూడు వేలు కోట్లు, పదమూడు వేల కోట్లు అంటే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఆర్థిక ఆ వనరులు ఏమైపోయేంత వరకు కూడా ఈ ప్రభుత్వం ఎవరికీ చెప్పడం లేదు. దళిత విద్యార్థుల పట్ల కానీ, దళితుల సమస్య పట్ల కానీ, దళితులు లేకపోతే బలహీన వర్గాలు ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు లేకపోతే అభివృద్ధి పట్ల కానీ ఈ ప్రభుత్వం ఒక జవాబుదారీతనంగా లేదు. ఈవేళ ఎవరు అడిగితే, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు పోలీస్ కేసులు పెట్టి వాళ్ళని వేధించి వాళ్ళని ఇబ్బంది పెట్టి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం మాత్రమే మా మీద చూపించినటువంటి ఆ ప్రగతి. అంతేగాని ఇరవై పదమూడు వేల కోట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు మళ్ళీ ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రజెంట్ ఇయర్ ఏమైపోయాయో ఈ పదమూడు ప్లస్ పదమూడు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రాజ్యాంగబద్ధంగా ఈ దళిత వర్గాలకి, వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ విద్యాభివృద్ధికి ఖర్చు చేయవలసినటువంటి నిధులు ఏమైపోయాయి ఇంతవరకు ప్రభుత్వం ఎక్కడా కూడా చెప్పడం లేదు, మాట్లాడడం లేదు. ఈ దళితులు మా మా పార్టీ వాళ్ళు కాదు, మాకు ఓటేరు వీళ్ళు, వీళ్ళ కోసం మనం ఏమీ కష్టపడవలసిన పని లేదన్నటువంటి ఒక ఆలోచనతో, నిర్లక్ష్యంతో ఈనాడున్నటువంటి కూటమి ప్రభుత్వం దళితుల్ని చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. వాళ్ళ యొక్క భవిష్యత్తు కోసం ఏమాత్రం కూడా ఆలోచించడం లేదు అన్నది ఇది ఒక ఉదాహరణగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సురేష్, నందిగం సురేష్ ఎన్నిసార్లు పెడతారు, ఎన్నిసార్లు వేధిస్తారు, ఎన్నిసార్లు జైల్లో పెడతారు, చావు బ్రతుకుల మధ్యన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. అసలు అతని కోసం చట్టాలు కానీ న్యాయస్థానంలో న్యాయ న్యాయశాస్త్రాలు కానీ ఏమి అనుకూలంగా లేవా? అసలు అంత అంత దుర్మార్గం ఏం చేశాడు? కనీసం న్యాయస్థానాల నుంచి బెయిల్ రావడానికి కూడా వీలైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి గొప్ప కేసులు అతని మీద ఉన్నాయి. అతను ఏం చేశాడు? ఏం దారుణాలు చేశాడు? ఏం తప్పు చేశాడు? ఐదు సంవత్సరాలు పార్లమెంటుగా పార్లమెంట్ సభ్యుడిగా ఆ ప్రాంతంలో పదవి ఉన్నా లేకపోయినా కష్టపడి ఆ ప్రాంతం యొక్క అభివృద్ధికి కృషి చేసినటువంటి నందిగం సురేష్ని ఎంత హింస పెడుతున్నారో ఆ టీవీలో ఆయన చూస్తున్నప్పుడు బాధ అనిపిస్తుంది మాకు వేళ. అలాగే బీసీ కార్పొరేషన్ నిధులు ఏమైపోయాయి సమ సమస్య. ఈ విధంగా ఎక్కడికక్కడే దళితుల పట్ల, దళిత సమస్యల పట్ల చాలా నిర్లక్ష్య భావంతో ఉన్నారు. అవసరమైతే మరి నేను మా కిషోర్ గారికి మనవి చేస్తూ ఉన్నాను, వీటి మీద మనం ఒక ఉద్యమం చేయవలసిన అవసరం కూడా ఉంది. మనందరం కలిసి మనం రాజ్యాంగం మన నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించినప్పటికీ ఆ రాజ్యాంగంలో అమలు చేసే విషయాల్లో కానీ, లేదా రాజ్యాంగం పట్ల మనకేమైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను మనం పరిరక్షించడానికి కూడా మనం పోరాటమే చేయవలసి వస్తూ ఉంది. ఉదాసీనంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేసే పాలన కాదు ఇది. దళితులను దే ద్వేషిస్తూ, దళితుల యొక్క హక్కులను కాలరాస్తూ, వాళ్ళకి రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కానీ, నిధులు కానీ, విధులను కానీ సక్రమంగా వినియోగించకుండా మనల్ని అపహాస్యపాలు చేస్తున్నటువంటి ఈ తరుణంలో మన తెన్నేటి కిషోర్ గారు కానీ, లేకపోతే పెద్ద మా మండల ప్రెసిడెంట్లు, ఇంకా ఇంకా సీనియర్ నాయకులు అందరూ కూడా కలిసి ఒక ఉద్యమాన్ని మనం రూపొందించుకుని మన హక్కుల్ని, మన బాధ్యతల్ని మనమే పరిరక్షించుకుంటూ మనం ముందుకు సాగాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ మనస్ఫూర్తిగా మా కిషోర్ గారికి ఇంత గొప్ప బాధ్యతాయుతమైనటువంటి పదవి మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారికి రాజోలు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల పక్షాన నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మన ప్రతినిధిగా ఉన్నటువంటి ఈ విభాగానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరులు రాజశేఖర్ గారిని కూడా అభినందిస్తూ ఉన్నాను. వారు కూడా రాజోలు నియోజకవర్గంలో అనేక రకాలుగా పరిశీ పరిశీలించి కిషోర్ గారి పేరుని ప్రపోజ్ చేసినప్పుడు వారు చెప్పినటువంటి మాటలు కానీ, మన నియోజకవర్గం పట్ల వారికి ఉన్నటువంటి అవగాహన కానీ నాకు వారు వివరిస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందం కలిగింది. అదేవిధంగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు జగ్గిరెడ్డి గారు, వారు కూడా మన ప్రపోజల్ ఇచ్చిన వెంటనే వారు కూడా అంగీకరించి ఆమోదించి మన పార్టీ హైకమాండ్కి పంపడం అనేది ఈ సందర్భంగా నేను జ్ఞాపకం చేస్తూ, వారు ఇంకా ఈ పదవి ద్వారా ఉన్నతమైనటువంటి బాధ్యతలు కలిగినటువంటి వ్యక్తిగా ఎదగాలని, పార్టీ పట్ల, ప్రజల పట్ల, ముఖ్యంగా ఆయన ఏ సమాజం నుంచి అయితే ఏ సామాజిక వర్గాల నుంచి వచ్చారో ఆ సామాజిక వర్గాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని హృదయపూర్వకంగా నేను వారిని అభ్యర్థిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సహకరించినటువంటి మా జిల్లా అధికారి అయినటువంటి మా జిల్లా అధ్యక్షులు అయినటువంటి జగ్గిరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ఏ నువ్వు కూడా రెండు మాటలు చెప్పే. ఐదు.